Hello friends, welcome to my channel. మీ మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్టే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం.
నా ప్రియమైన శ్రీవారు ఫస్ట్ పార్ట్. వెస్ట్రన్ స్టైల్లో ఇంటీరియర్ డిజైన్ చేసిన విశాలవంతమైన ఇల్లు. అది విలువైన వస్తువులతో డెకరేట్ చేయబడి ఉన్నది. ఆ ఇంట్లో ఒక గది గౌతమ్ తన కోసం స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాడు. అతని గది అయితే అందంగా ఉంది, కానీ అతని మనసు మాత్రం ప్రశాంతంగా లేదు. అప్పుడే ఇంటికి వచ్చిన గౌతమ్ కోపంతో తన గదిలోకి వెళ్ళి కోపంగా చేతిలో ఉన్న ల్యాప్టాప్ మంచం మీదకి విసిరేశాడు. మెడలో ఉన్న టైని చిరాకుగా అటు ఇటు తిప్పి దాన్ని కూడా విసిరేశాడు. గౌతమ్ని చూస్తుంటేనే అతని ఎర్రని కళ్ళు, అతని ఎర్రని ముఖం చూస్తేనే అర్థమవుతుంది అతను బాగా కోపంగా ఉన్నాడు అని. అప్పుడే రూమ్ డోర్ మెల్లగా ఓపెన్ చేసి లోపలికి వచ్చింది శృతి. ఆమెను చూడగానే అతని మొహం మరింత ఎర్రబడింది. ఆమెను చూసిన ప్రతిసారి అతని గుండె మండిపోతుంది. ఆమెను చూసి కోపంగా, ఈడియట్, ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు? నిన్ను ఎవరు రమ్మన్నారు ఇక్కడికి? నన్ను కాసేపు కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా? అయినా ఇక్కడికి ఎవరు రమ్మన్నారు నిన్ను? నన్ను ఇరిటేట్ చేయడానికి పుట్టావా అని అన్నాడు గౌతమ్. అరుపులకి ఆ రూమ్ మొత్తం షేక్ అయిపోయింది. అతని కోపం చూసిన శృతికి భయం వేసింది. శృతి భయంగా, నేను కావాలని రాలేదు, మిమ్మల్ని భోజనానికి పిలుద్దామని వచ్చాను వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పింది. శృతి, ఎవరికి కావాలి భోజనం? నువ్వే వెళ్ళి బాగా పీకల దాకా తిను. నిన్ను చూస్తుంటే నాకు చిరాకు వేస్తుంది. ఇంకా నువ్వు పెట్టే భోజనం నేను ఎలా తింటాను అనుకున్నావు? ముందు నువ్వు నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో అంటూ తన చేతి దగ్గరగా ఉన్న ఒక ఫ్లవర్ వేజ్ని నేలకేసి కొట్టాడు గౌతమ్. అతని కోపానికి శృతి వణికిపోయింది. తన కళ్ళ ముందు పడిన ఫ్లవర్ వేజ్ని తీసి యథాస్థానంలో పెట్టింది. ఆ గదిలోంచి బయటికి వచ్చేసింది శృతి. నన్నెందుకు అబద్ధం చేసుకుంటున్నావు గౌతమ్? నేనేం తప్పు చేశాను? నాకు తెలిసి నేనేం తప్పు చేయలేదు అనుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంది శృతి. తన భర్త కోసం అన్ని రకాల వంటలు చేసింది. అవి చూసి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె కంటిలోంచి నీళ్లు తిరిగి నేల మీద పడుతున్నాయి. ఎడమ చేతితో కన్నీళ్లు తుడుచుకుంటూ అప్రయత్నంగా కడుపు మీదకి వెళ్ళింది ఆమె చెయ్యి. కడుపులో పెరుగుతున్న పాప నీకోసం నేను ఉన్నాను అమ్మా అని చెప్పినట్లు అనిపించింది ఆమెకు. ఎందుకో కొండంత ధైర్యం అనిపించింది. ఇప్పుడు ఆమెకి ఈ ప్రపంచంలో ఒకే ఒక తోడు తన కడుపులో పెరుగుతున్న బిడ్డ. ఆ బిడ్డ కోసమే అని బతుకుతుంది. కానీ ఆ ఇంట్లో ఆమె పరిస్థితి రోజురోజుకి దిగజారిపోతుంది. ఆమె ఎంత ఆపుకుందామనుకున్నా దుఃఖం ఆగడం లేదు. నేనెవరికి అన్యాయం చెయ్యలే చేశాను? నేను చేసిన పాపం ఏమిటి? నాకే ఎందుకు ఈ శిక్ష? ఐశ్వర్య అంటే నాకు ప్రాణం. ఆమెను మోసం చేయాలి అని నేనెందుకు అనుకుంటాను? ఇది ఎవరికి ఎందుకు అర్థం కాదు? నాకు తెలియకుండా జరిగిన దానికి నన్నే బాధ్యురాలు చేస్తున్నారు అది అందరూ. ఇది న్యాయమేనా? సమాధానం లేని ఎన్నో ప్రశ్నలు ఆమె మనసు తనని అడుగుతుంది. శృతి తనకు తానే మాట్లాడుకుంటూ తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. శృతి రెండు నెలలుగా తన మర్చిపోవాలని ప్రయత్నిస్తున్న గతం పదే పదే కళ్ళ ముందు మెదులుతుంది. ఆమె వద్దన్న ఆ జ్ఞాపకం వదలడం లేదు. రెండు నెలల క్రితం ఒకరోజు ఉదయాన్నే గౌతమ్ తల్లి అరుంధతి పేపర్ చదువుతూ హాల్లో కూర్చుని ఉంది. అంతలో అక్కడికి ఐశ్వర్య వచ్చింది. ఈ ముసలిది కూడా ఇక్కడే ఉంది నా ప్రాణానికి అని ఐశ్వర్య అనుకుంటూ లోపలికి వచ్చింది. ఐశ్వర్య ఐశ్వర్యను చూసి శృతి నవ్వుతూ గౌతమ్తో తిడుతున్నావా అని అడిగింది. అయ్యో అది ఎందుకు అడుగుతున్నావులే, నా హ్యాపీ లైఫ్లో ఆమె ఒక అడ్డంలే. ఆమె ఎప్పుడు పోతుందో ఈ మహాతల్లి. ఆమె అంటే నాకు అస్సలు ఇష్టం లేదు. అయ్యో అలా అనకూడదు ఐశ్వర్య, ఎంతైనా కాబోయే అత్తగారు అంది శృతి. కావాలంటే నువ్వే అత్తగారు అని పిలుచుకో, నాకు ఎలాంటి బోడి సలహాలు చెప్పకు అని ఆమెను వెక్కిరిస్తూ అంది ఐశ్వర్య. సరే సరే అవన్నీ వదిలే, ఈరోజు నా పుట్టినరోజు, నా పార్టీ మూడు చెడగొట్టుకో. సాయంత్రం పెద్ద పార్టీ ఇస్తున్నాను. ఆ పార్టీ చాలా మందిని ఇన్వైట్ చేస్తాను. ఆ పార్టీలో చాలా బాగా ఎంజాయ్ చేయాలి ఈరోజు అని ఉత్సాహంగా చెప్పింది ఐశ్వర్య. శృతి సంతోషంగా హ్యాపీ బర్త్డే ఐశ్వర్య, ఈ ఇరవై మూడు పుట్టినరోజు జన్మదిన సందర్భంగా నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ నీకు దొరకాలి, నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను అని అన్నది Shruti. Thank you so much Shruti. ముందు నేను పార్టీకి ఏం వేసుకోవాలో ముందు ఆ పని చూడాలి. నేను అన్ని డ్రెస్సులు అన్నీ వేసుకుని చూస్తాను, ఏది సెట్ అవుతుందో. సరే సరే బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది.
ఐశ్వర్య. శృతి చాలా ప్రేమగా అలాగే ప్రశాంతంగా ఉంటుంది. ఐశ్వర్యకు కూడా శృతి అంటే చాలా ఇష్టం. ఐశ్వర్య కూడా మంచిదే, కాకపోతే మొండి పట్టుదల ఎక్కువ. కాకపోతే తను ఏది కావాలనుకున్నా దానికోసం ఎంతకైనా తెగిస్తుంది ఆమె. ఎంత మంచిదో, ఏదైనా వ్యవహారం చెడింది అంటే అంత చెడ్డది. శృతికి కూడా ఐశ్వర్య అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులుగా ఉంటారు. వాళ్ళిద్దరి మధ్యన రహస్యాలు ఏమీ లేవు. కానీ పార్టీకి టైం అవడంతో శృతి కూడా తయారవడానికి వెళ్ళింది. ఆ తర్వా ఆ రాత్రి ఐశ్వర్య బర్త్డే పార్టీ తను ఊహించిన దానికంటే ఇంకా గ్రాండ్గా జరిగింది. ఆ సిటీలో ఉండే ప్రముఖులు చాలామంది తన బర్త్డే పార్టీకి అటెండ్ అయ్యారు. ఐశ్వర్య అందరినీ సంతోషంగా రిసీవ్ చేసుకుంది. అప్పుడు ఆమె దగ్గరికి గౌతమ్ అందమైన చిరునవ్వుతో చేతిలో ఒక ఫ్లవర్ బుకేతో హాట్ అండ్ హ్యాండ్సమ్గా రెడీ అయ్యి వచ్చాడు. హ్యాపీ బర్త్డే డార్లింగ్ అని చెప్తూ చేతిలో ఉన్న బుకే ఆమెకి ఇచ్చాడు. ఈ రోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఆకాశం నుండి భూమికి నీ నా కోసం దిగి వచ్చిన దేవకన్యలా ఉన్నావు. లవ్ you బంగారం అని అన్నాడు గౌతమ్. గౌతమ్ మాటలకి ఐశ్వర్య బుగ్గలు ఎరుపు ఎక్కాయి. లవ్ you Gautam అని హగ్ చేసుకుంది. ఐశ్వర్య వాళ్ళిద్దరూ ఈ ప్రపంచాన్ని మర్చిపోయారు. ఇద్దరు చుట్టుపక్కల ఉన్న స్నేహితులు అందరూ వాళ్ళిద్దరిని అలా చూసి కేకలు వేస్తూ సంతోషంగా వ్యక్తపరుస్తూ ఉంటే ఈ లోకంలోకి వచ్చారు శృతి. ఐశ్వర్య దగ్గరకు వెళ్ళి వచ్చి మెల్లగా చెవిలో, అమర ప్రేమికులు ఇద్దరు కాసేపు ఆగండి, మేమందరం ఇక్కడే ఉన్నాం, ప్రపంచాన్ని మర్చిపోతే ఎలా అని ఆట పట్టించింది. శృతి ఐశ్వర్య అందంగా సిగ్గుపడింది. అబ్బా, ఇప్పుడు సిగ్గుపడుతున్నావే, ఇందాకేమైందమ్మా ఎందుకు అని అన్నది శృతి. శృతి కూడా మరోసారి తన స్నేహితురాలికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పింది. ఆ తర్వాత ఐశ్వర్య కేక్ కట్ చేసి మొదట గౌతమ్కి తినిపించింది. తర్వాత కూడా గౌతమ్ కేక్ తినిపించాడు. అర్ధరాత్రి దాకా పార్టీ సాగుతూనే ఉంది. గౌతమ్ తన స్నేహితులతో కలిసి ఆ పార్టీలో బాగా డ్రింక్ చేశాడు. అది చూసిన ఐశ్వర్య గౌతమ్ చేతిలో గ్లాసు లాక్కుని, ఇంక వద్దు గౌతమ్, ఇక చాలు, ఇప్పటికే చాలా తాగావు, చాలా ఎక్కువ అయిపోయింది, అని గౌతమ్ని తనతో పాటు తీసుకువెళ్ళిపోయింది. ఐశ్వర్య గౌతమ్ సడన్గా ఆమెను కౌగిలించుకుని స్టేజ్ మీదకు తీసుకువచ్చాడు. ఐశ్వర్యని హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్స్, మీరందరూ ఐశ్వర్యకి రకరకాల గిఫ్ట్లు ఇచ్చారు, నేను ఇంకా ఇవ్వలేదు, ఇప్పుడు మీ అందరి ముందు ఇస్తున్నాను అని ఆమె ముఖాన్ని తన చే రెండు చేతుల్లోకి తీసుకొని మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అంటూ ఆమెను కిస్ చేశాడు. అది విని అక్కడున్న వాళ్ళు, స్నేహితులు, వ్యాపారులు, బంధువులు అందరూ చాలా సంతోషంతో కేకలు వేశారు. ముఖ్యంగా ఐశ్వర్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆమె వెంటనే ఆనందంతో, my dear friends, ఈరోజు నేను చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాను. ఈ నా పుట్టినరోజు పార్టీ జీవితంలో మర్చిపోలేను అని అందరూ ఎంజాయ్ చేయండి, ఎంత కావాలంటే అంత వైన్ తాగండి, ఇది నా తరపున పార్టీ ఇస్తున్నా అని చెప్పింది ఐశ్వర్య. గౌతమ్ అనౌన్స్మెంట్తో హ్యాపీగా ఉన్న ఐశ్వర్య తనకి శృతికి రెండు వైన్ గ్లాసులు తీసుకుని శృతి దగ్గరకు వెళ్ళి ఒక గ్లాస్ ఇచ్చి తను తాగమని బలవంతం చేసింది. శృతికి అలవాటు లేదు, వద్దు అని చెప్పి ఎంత బతిమిలాడినా ఐశ్వర్య వినడం లేదు. రోజు ఈరోజు నా పుట్ బర్త్డే పార్టీ, అంతకు మించి గౌతమ్ మా పెళ్లి గురించి అనౌన్స్మెంట్ చేశాడు. ఈ శుభ సందర్భంలో అందరూ తాగాల్సిందే, తీసుకో అని బలవంతం చేసింది ఐశ్వర్య. ఐశ్వర్య బలవంతం చేయడంతో శృతి కూడా కొంచెం వైన్ తాగింది. అక్కడ డీజే పాటలతో అక్కడంతా పార్టీ వాతావరణం వచ్చేసింది. కొంతసేపటికి అక్కడ ఉన్న వారందరికీ వైన్ తాగడం వల్ల అక్కడున్న వారికి మైకం కమ్మింది. ఒకరి తర్వాత ఒకరిగా పడిపోయారు. శృతికి డ్రింక్ చేసే అలవాటు లేదు. వైన్ మొదటి మొదటిసారి తా కావడంతో కొంచెం అనేజీగా అనిపించింది. అందుకే తన కోసం తీసుకున్న రూమ్లోకి వెళ్ళింది. మొదటి రోజు ఉదయం గౌతమ్ ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు. తల తెగ పగిలిపోవడంతో తల పట్టుకుని లెగిసి కూర్చోవడానికి ప్రయత్నించాడు. కానీ అతని మీద ఏదో బరువు ఉన్నట్లు అనిపించింది. మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. ముద్దుగా నిద్రపోతూ వ్యక్తిని చూసి షాక్ అయ్యాడు. గౌతమ్ శృతి నీవిక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడే గుర్తించాడు వాళ్ళిద్దరూ ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా పడుకున్నారు. గౌతమ్కి పట్టరాని కోపం శృతిని అని అరిచాడు. అతని అరుపుకి మెలకువ వచ్చిన శృతికి ఏం జరిగిందో అర్థం కాలేదు. గౌతమ్ తను ఇద్దరు బట్టలు లేకుండా ఒకే బెడ్పై ఉండడం చూసి ఆమె షాక్ అయ్యింది. ఇక్కడ ఏమవుతుంది ఇది? ఇది ఎలా జరిగింది అంటూ అక్కడ ఉన్న దుప్పటి కప్పుకుంది. అప్పుడే ఎవరో తలుపు తెరుచుకుని లోపలికి వచ్చారు. రెండేళ్ళు అయింది మర్చిపోదాం అనుకుంటున్నా మర్చిపోలేనిది ఇదే విషయం ఆమె బతికుండగానే చంపేస్తుంది. ఆనాటి జ్ఞాపకాల నుండి తేరుకొని చేతులతో ముఖం దాచుకుని ఏడుస్తుంది. శృతి, ఆ రోజు జరిగిన దాంట్లో తప్పేమీ లేదు. నేను ఎలా వెళ్ళానో కూడా నాకు తెలియదు. ఎంతైనా నా ప్రమేయం లేకుండా జరిగింది. ఈ విషయం ఎవరికి ఎందుకు అర్థం కావడం లేదు. ఐశ్వర్య కూడా కనిపించడం లేదు. ఐశ్వర్యకి ఏం జరిగిందో తెలియడం లేదు. ఎంతైనా తనంటే నా ప్రాణ స్నేహితురాలు. నేను ఎందుకు మోసం చేస్తాను అనుకుంటా ఉంటుంది శృతి. ఒకరోజు ఉదయం సిటీలో తన వంతులు ఉండే అపార్ట్మెంట్లో ఒక ఇంట్లో మ్యూజిక్ సిస్టంలో ఇంగ్లీష్ పాటలు వినిపిస్తూ ఉంటే లేచింది ఐశ్వర్య కళ్ళు నలుపుకుంటూ. బెడ్ నుంచి లేచి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవి వచ్చి స్విచ్ ఆఫ్ చేద్దాం రిమోట్ కోసం వెతికింది ఐశ్వర్య. అక్కడ ఉన్న టేబుల్ మీద రిమోట్ తీసి స్విచ్ ఆఫ్ చేసింది. తిరిగి ఆ టేబుల్ మీద పెడుతుంటే అక్కడ ఉన్న ఫోటో కనబడుతుంది. ఆ ఫోటోలో శృతి ఐశ్వర్య ఇద్దరు నవ్వుతూ ఒకరిని ఒకరు కౌగిలించుకున్నట్టుగా ఉంది. ఆ ఫోటో చూసి ఐశ్వర్యకి కోపం వచ్చింది. ద్రోహి, ఎంత ద్రోహం చేశావే నాకు అనుకుంటూ. రెండు నెలల క్రితం తను చూసిన సంఘటన తన కళ్ళ ముందు కదిలింది. శృతి, నిన్ను నా జీవితంలో వదిలిపెట్టను. నీ ప్రాణం తీసే వరకు నిద్రపోను. నీవు చేసిన తప్పుకి నీవు తప్పకుండా శిక్ష అనుభవిస్తావు. నీవు గౌతమ్ని పెళ్లి చేసుకున్నావు కదా, గౌతమ్ నీకు సొంతం అనుకుంటున్నావు ఏమో, గౌతమ్ ఎప్పటికీ నావాడే. అతను వీలైనంత త్వరగా నిన్ను వదిలించుకుని నా దగ్గరకు వస్తాడు. నువ్వు చేసిన ద్రోహానికి జన్మలో నిన్ను క్షమించను అని గట్టిగా అరిచింది ఐశ్వర్య. ఆమె అరిచిన అరుపుకి ఆ గది అంతా షేక్ అయ్యి పోయింది. శృతి మీద ఉన్న కోపంతో తన చేతిలో ఉన్న ఫోటోను రెండు ముక్కలుగా చేసి చెత్తబుట్టలోకి విసిరేసింది. ఆ రాత్రి అందరూ తాగి పడిపోవడానికి కారణం ఏమిటి? గౌతమ్, శృతి ఆ గదిలోకి ఎలా వచ్చారు? ఇప్పుడు శృతి జీవితం ఏమవుతుంది?
తెలుసుకోవాలి అంటే కంటిన్యూగా ఫాలో అవ్వండి నా ప్రియమైన శ్రీవారు. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.